నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే, స్వామిని దర్శించుకుంటున్న నిర్మాత, ఆధ్యాత్మికతోనే ప్రశాంతత లభిస్తుందని ప్రముఖ నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు అన్నారు. అంటే గంట్యాడ మండలంలోని స్వామివారిని దర్శించుకున్నారు నిర్మాత సురేష్ బాబు. అలాగే బురదలోకి దిగితేనే ఇళ్ళకి అనే లెక్క ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. అంటే గజపతినగరం నియోజకవర్గంలోని జగనన్న కాలనీలో లబ్ధిదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఇక్కడ గజపతి నగరం అనమాట. ఇక్కడ పూర్తి స్థాయిలో జగనన్న కాలనీలు అనేవి ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ యొక్క నిర్మించడంలోని పూర్తిగా అయితే ఊరు అవతలే మొత్తం కూడా అన్ని మండలాల్లో స్టేట్ మొత్తం కూడా కొన్ని అయితే మాత్రము ఊరు బయట మాత్రమే నిర్మించడం జరిగింది. ఆ ఊరు బయట అయిన తర్వాత ఇక్కడ దృశ్యాలు చూస్తుంటే ఇక్కడ ప్రధానంగా వర్షాలు రాగానే ఇక్కడ నిర్మానుష్యంగా కనబడుతున్నట్టు దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ పూర్తి స్థాయిలో అయితే మాత్రం బురద మొత్తం, అసలు వర్షం పడిందంటే చాలు కాలనీలోకి వెళ్ళాలంటేనే అక్కడ నివాసాలు అందరూ కూడా చాలామంది బాధపడుతున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇలా ఉంటే రోగాలు రావా అంటే మొత్తం ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం గ్రామంలో ఉన్న నీరు అంతా బయటకు వెళ్ళిపోవాలి. ఎక్కడ నీరు అక్కడ స్ట్రక్ అవ్వకుండా ఉండి కాలువలు ఆ గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో నిర్మించి ఉండి ఉంటే అక్కడ ఉండే నీరు ఏదైతే మరుగుదొడ్లు అవనివ్వండి, ప్రజలందరూ కూడా వాడుకున్నవన్నీ కూడా బయటకు వెళ్ళే దృశ్యాలు ఉంటాయి. కానీ ఎక్కడొక్కడ వాటర్ అనేది ఉండిపోవడం, దానివల్ల చాలా కలుషితంగా ఉంటే తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదే పూడిక తీయరా శుభ్రం చేయరు అన్నట్టు చెప్తే ఇక్కడ కూడా అదే కథనం. ఇక్కడ పూడికలు అనేది తీయాలి, తీయకపోతే మొత్తం పిచ్చి మొక్కలతో గ్రామంలో ఉన్న ఇక్కడ పాములు అవ్వచ్చు, అంటే దానికి సంబంధించిన నివాసితులా తయారవుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది. అధ్వానం ప్రమాదకరం అంటే చీపురుపల్లి రాధామాధ ఫంక్షన్ హాల్ దగ్గర ఈ దృశ్యాలు చూస్తూ ఉంటే అధ్వానంగా ఉన్నాయి రోడ్లు. ఈ కథనంలో మనం చూస్తూ ఉంటే ఇక్కడ మొత్తం కూడా అధ్వానంగా తయారైంది. అలాగే శిథిలం రాకపోకలకు భయం, ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా రోడ్లన్నీ కూడా శిథిల వ్యవస్థలో ఉన్నాయి. చినుకు పడితే రైతు బజారే, గంట్యాడ మండలంలోని జామీలోని రైతు బజారుకు ఆ సౌకర్యాలన్నీ కూడా ఇక్కడ కనబడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఏదైనప్పటికీ కూడా గ్రామ స్థాయిల్లో, మండల స్థాయిల్లో ఎక్కడ ఒక రోడ్లన్నీ కూడా శిథిల వ్యవస్థకు రావడంతో మనం చాలా ఇబ్బంది పడుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. సాగునీరు అందేదల బంగారు వలస సమీపంలో తోటపల్లి కాలువకు మధ్యలో సిమెంట్ గోడ. అంటే ఇదేమైంది, వంగర మండలంలోని సుమారు 4000 ఎకరాలకు ఈ పిల్ల కాలువల నుంచి తోటపల్లి కుడి కాలువ నుంచి వెళ్తూ ఉంటాయి. ఇక్కడ మొత్తం కూడా శిథిల వ్యవస్థ అయిపోయింది. దీని నుంచి సిమెంట్ గోడ మొత్తం కూడా ఇరిగిపోవడంతో అక్కడి నుండి వచ్చే నీరు ఎలా అనేది అక్కడ ఇబ్బంది పడుతున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం.
అలాగే మరొక కాలం చూస్తే నాణ్యతకు తోట్లు రాజాం పాలకొండ ప్రధాన రహదారిలో అయ్యప్ప స్వామి దగ్గర సంఖ్యల నుండి ఇక్కడ మొత్తం కూడా అంటే కొన్ని పనులైతే మాత్రం గత దీని ప్రభుత్వంలో పూర్తయ్యాయి. కానీ అక్కడ పూర్తి నాణ్యత లోపం వల్ల ఇక్కడ రోడ్లు మొత్తం కూడా శిథిల వ్యవస్థగా మొత్తం తయారయ్యింది. అలాగే రోడ్లు బాగుకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, రోడ్లు బాగు చేయడానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ఎమ్మెల్యే బేబీనాయన అన్నారు. అంటే ఇప్పుడు తీసుకున్న కూటమి ప్రభుత్వంలో మొన్న అసెంబ్లీలో జరిగిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే బేబీనాయన మాట్లాడారు. రోడ్లు అయితే మాత్రం ఆయనకు ఆల్రెడీ దృష్టిలో ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వం నుంచి అయితే నిధులు రావాలి, వాటికి పెద్దపీట వేస్తామని ఇక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే 30% ఉబాలు పూర్తి. ఇటీవల కురిసిన వర్షాలతో బొబ్బిలి సబ్ డివిజన్లో 30% పూర్తయినట్టుగా, అంటే ఈ మధ్యకాలంలో అకాల వర్షాలు ఎక్కువ పడటం వల్ల రైతుకైతే మాత్రం కొంత ఉపశమనం దొరికిందనే మనం అనుకోవాలి. అలాగే పోలీసుల చొరవతో రోడ్లు బాగు, తెల్ల ప్రధాన రహదారి గోతులను మరణంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందులు పడుతున్న ఎస్ఐ రమేష్ సిబ్బంది ఆదివారం మధ్యాహ్నం గుంతలు మట్టితో కల్పించారు. అంటే పోలీసు వారు అక్కడ ఉన్న మానవత దృక్పథంతో వాళ్ళకు కావలసినంత సాయం చేయడం జరిగింది. రోడ్లన్నీ కూడా అలాగే అక్కడ మొత్తం కూడా పూర్తి చేసుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అలాగే అంతా హడావిడి, అంతా హడావిడి, పనుల్లో వెనుకబడి నిధులు ఇవ్వక నిలిచిన గడప గడపకు పనులు, కాలంరోజుపేటలో సిమెంట్ రోడ్డుకు నోచుకుని వీధి. గత వైకాపా హయాంలో గడప గడప వరకు మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా గ్రామాల అన్ని సమస్యలు తీరుస్తామని హడావిడి చేశారు. సచివాలయానికి 20 లక్షల చొప్పున మంజూరు చేసి అత్యవసరమైన పనులు, తాగునీటి సరఫరా, రోడ్లు, కాలువలు నిర్మిస్తామని ప్రకటించారు. కానీ పనులు చేపట్టిన గుత్తేదారులు సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో సగం కూడా పూర్తి కాలేదు. ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వాటిని పూర్తి చేయాలని కోరుతూ ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రము గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో అయితే మాత్రము ఎక్కడైతే పంచాయతీకి 20 లక్షల రూపాయలు అనేది ప్రకటించడం జరిగింది. అది కేవలం అక్కడ ఆ గ్రామానికి సంబంధించి త్రాగునీరు, రోడ్లు, కాలువలు, సిమెంటు, దానికి ఏవైతే అత్యవసర పరిస్థితుల్లో ఆ నిధుల అవసరం ఉంటుందో దానికి గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది 20 లక్షలు. ఆ 20 లక్షల రూపాయలు కేవలం ఆ గ్రామానికి అంటే ఇమీడియట్గా స్థానిక ఎమ్మెల్యే దానికి అక్కడ శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దానికి పూర్తి స్థాయిలో ఆ గ్రామానికి సంబంధించింది సచివాలయం ద్వారా దాని నిధులు ఇవ్వడం అనేది ఒక ప్రకటన అయితే చేశారు. కానీ అక్కడ గుత్తేదారులు కొంతమంది పనిచేయడం జరిగింది. కానీ వాళ్ళకి బిల్లులు ఇవ్వకపోవడం, వాటి వల్ల ఇబ్బంది పడడం, దాంతో సకాలంలో కంప్లీట్ చేయక పూర్తిగా వదిలేయడం కూడా జరిగింది. అందులోనే భాగమే ఇదిగో సిమెంట్ రోడ్లు.
ఈ సిమెంట్ రోడ్లు కూడా సేమ్ అలాగే రోడ్లు వేశారు, దాన్ని వదిలేశారు. వాటికేమో బిల్లులు కాలేదు. అంటే 20 లక్షల రూపాయలు ఎంతవరకు ప్రాథమికంగా పనిచేస్తాయో ఆ ప్రాథమికంగా మనం అక్కడ ఉపయోగించుకోవచ్చు అనేది గత ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ ఆలోచనే ప్రతి గ్రామానికి 20 లక్షల శాంక్షనింగ్ అనమాట. దాన్ని ఇటీవల ప్రభుత్వం మారింది. గడప గడపలోని మంజూరు చేసిన పనులపై ఇంకా స్పష్టత రాలేదు. దీనిపై ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావాల్సి ఉంది. పాలకులు నిర్ణయం మేరకు పనిచేస్తాం, పెండింగ్ బిల్లుల గురించి ఆలోచిస్తామని స్పష్టత రాలేదు అన్నారు సబ్ డివిజన్ ఈఈ గారు. ఏమంటున్నారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం నుంచి ఒక స్పష్టతమైనది రాలేదు. దీనికి ఏ విధంగా అయితే కూటమి ప్రభుత్వం మాకు ఆదేశాలు వస్తే దాన్ని ఖచ్చితంగా దాన్ని మేము కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా దీనికి నియోజకవర్గాల్లో మంజూరు చేశారు. గజపతినగరం, బొబ్బిలి, రాజు అంటే కోట్ల రూపాయలు నిధులు కేటాయింపు జరిగాయి, కానీ పూర్తయినవి చాలా తక్కువ. ఇవన్నీ కూడా దీనివల్ల ఏమైందనంటే, అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఒకరు వచ్చి ఉండుంటే దీన్ని కంటిన్యూ చేసేవాళ్ళు. కానీ ప్రభుత్వాలు మారాయి, కానీ నిధులు అక్కడ గుత్తేదారులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. కాబట్టి దాని ప్రభుత్వం మళ్ళీ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో దాని ప్రకారంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా పనులు చేస్తామని అంటున్నారు అధికారులు. అధికారులు ఏం చెప్తూ ఉంటారు, వాళ్ళ యొక్క ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా చేయాల్సి ఉంటుంది. కానీ అయితే ఇక్కడ వీటి సమస్య ఏంటి, ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు 20 లక్షల రూపాయలతో పూర్తి చేయమని మంజూరు అయితే అయ్యాయి, కానీ దాన్ని ఇప్పుడు కూడా పనులు ప్రారంభించలేదు. కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కొన్ని పనులకైతే సుమారు 12 లక్షల వరకు చెల్లింపులు జరగలేదని చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం ఒక జీవో తీసుకుంటున్నప్పుడు అది కంటిన్యూ చేయాలి. కానీ ప్రభుత్వ ఆదేశాలు అక్కడ కొన్ని అవకతవకలు జరిగాయి అంటారు. కాబట్టి ఏదైనా సరే మాత్రం పూర్తి స్థాయిలోనే హడావిడైతే జరిగింది, పనుల్లో మాత్రం వెనుకబడి జరగడం జరిగింది. చూస్తూనే ఉన్నాను mv news, నేను మీ ఎంవి నాయుడు.